నమస్తే, మిరాయి సినిమా గురించి మాట్లాడుకోబోతున్నాం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. తేజ సజ్జా హీరోగా నటించిన సినిమా మిరాయి ఈ శుక్రవారం విడుదలై సందడి చేస్తోంది థియేటర్లలో, అంతకన్నా సంచలనాలు రేపుతోంది అని చెప్పొచ్చు. ఈ సినిమాలో తేజ సజ్జా, మంచు మనోజ్, రితికా నాయక్, శ్రియా జయరాం, జగపతి బాబు మంచి క్యాస్టింగ్తో దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని ఒక అద్భుతాన్ని సృష్టించాడు అని చెప్పవచ్చు. మిరాయి అంటే ప్రాచీన కాలంలో శ్రీరాముడు ఉపయోగించినటువంటి ధనుస్సుకు వీళ్ళు మిరాయి అని పేరు పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ సినిమాలో స్టోరీ లైన్ విషయానికి వస్తే, క్రీస్తు పూర్వం బిఫోర్ క్రైస్ట్ కళింగ యుద్ధం ఎంత హింసకు దారితీసిందో మనందరికీ తెలిసిన విషయమే, ఇది చరిత్రలో ఉన్నది. ఈ హింస తర్వాత అశోకుడిలో పశ్చాత్తాపం మొదలైంది. ఇంకా తనకుండేటువంటి ఆ తపస్సు యొక్క శక్తిని ఒక 9 పుస్తకాలలో కేంద్రీకరిస్తాడు, నిక్షిప్తం చేస్తాడు. ఈ 9 పుస్తకాలు ఇంత హింస చేసినాం కదా, ఇక ఈ ప్రపంచానికి మంచిని పంచుదామని ఆయన అనుకుంటాడు. సరే, దీన్ని కాపాడాలి అంటే బౌద్ధ సన్యాసులు కొంతమందికి వారి వారికి అప్పచెప్తాడు. 9 9 రకాలైనటువంటి స్థలాలలో ఉంచుతాడు. ఇప్పుడు వీటిని కాపాడాలి. సరే, 8ంటిని ఒక తాంత్రికుడు బయలుదేరుతాడు. వీటిని వశం చేసుకుని తాను దేవుడిగా ఈ ప్రపంచానికి ప్రకటించుకోవాలని. అతడే మంచు మనోజ్. ఈ పాత్రలో మంచు మనోజ్ చాలా ఒక కొత్తగా కనిపించాడు. మళ్ళా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక కొత్త విలన్ దొరికినట్టుగా కూడా అనిపించాడు. ఒక మాటలో చెప్పాలంటే భయపెట్టిస్తాడు చాలా సందర్భాలు. చాలా బాగా యాక్ట్ చేశాడు. మంచు మనోజ్కి కమ్బ్యాక్ మూవీ ఇది. సరే, ఇప్పుడు ఈ 9వ పుస్తకాన్ని దాంట్లో ఆ పుస్తకం కనుక ఏముందో చదివితే దాంట్లో అమరత్వం వస్తుంది. ఈ అమరత్వాన్ని ప్రపంచానికి పంచడం వల్ల మంచి జరుగుతుంది. దాన్ని వశం చేసుకోవాలనుకుంటాడు విలన్, అతనికి వశం కాకుండా కాపాడాలనుకుంటాడు హీరో. ఈ హీరో తల్లి శ్రియా. అయితే శ్రియా ఇతన్ని కని ఈ సందర్భం కోసమే, ఇందుకోసమే ఈ ప్రపంచానికి అప్పచెప్తుందనమాట. సరే, ఇది స్టోరీ లైన్. మధ్యలో ఏమేమి జరిగింది ఏమిటి ఇవన్నీ. ఇతడు ఆ 9వ పుస్తకాన్ని ఎలా చేజిక్కించుకుంటాడు, అసలు హైదరాబాద్లో ఉండేటువంటి ఇతడు హిమాలయాలకు ఎందుకు వెళ్తాడు, ఇతని పర్పస్ ఏంటి అని చెప్పి మళ్ళీ హీరోయిన్ బయలుదేరి వచ్చి చెప్పడం ఇదంతా జరుగుతుంది. సినిమా ఒక మాటలో చెప్పాలంటే ఇందులో అగస్త్య మహాముని యొక్క రెఫరెన్స్ కనిపిస్తుంది, రామాయణం నాటి రెఫరెన్స్ కనిపిస్తుంది, రామాయణ కాలం నాటి సంపాతి గరుత్మంతుడు అతని రెఫరెన్స్ కనిపిస్తుంది.
దీనికి అంటే లాజిక్ వెతకకుండా చూస్తే కనుక చాలా అద్భుతమైనటువంటి విజువల్స్తో మనల్ని మెస్మరైజ్ చేస్తాడు డైరెక్టర్. చాలా అద్భుతం. ఈ విఎఫ్ఎక్స్, ఈ విజువల్స్, గ్రాఫిక్స్ చాలా బాగుంటాయి. ఎక్కడ కూడా దీంట్లో వండర్ ఏంటంటే, హైలైట్ ఏంటంటే ఆ సందర్భంలో అది కనిపించే సంపాతి కనిపించే సందర్భం కావచ్చు, క్లైమాక్స్ కావచ్చు, చాలా ప్రతి ఫ్రేమ్ కూడా చాలా బాగుంది. చాలా స్వేచ్ఛగా దర్శకుడు తీశాడు. దర్శకుడిని, డైరెక్టర్ని చాలా మెచ్చుకోవాలి. ఎందుకంటే ఇది వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చాలా తక్కువ బడ్జెట్లో 50 నుంచి 60 కోట్ల మధ్యలో తీసినటువంటి సినిమా. కానీ ఏ పెద్ద సినిమాలకి తీసిపోకుండా ఉన్నటువంటి సినిమా. థియేటర్లలో చూస్తే ఆ మ్యూజిక్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఆయన గౌరహరి మ్యూజిక్ డైరెక్టర్ చాలా బాగా మ్యూజిక్తో చాలా బాగా నడిపించాడు సినిమాని. సరే, ఈ హీరో ప్రయాణాన్ని ఇదంతా మనకు చూపిస్తారు. ఇందులో స్పిరిచువల్ ఫిజిక్స్ అనే మాట వాడుకున్నాం కదా, లాజిక్లు వెతకకుండా చూస్తే మాత్రం డైరెక్టర్ మ్యాజిక్కే చేశాడు. చాలా అద్భుతం. ఎక్కడ ముందే డిస్క్లైమర్లో వేసినట్టుగా మీరు ఇవన్నీ ఆ రెఫరెన్సులు ఇవన్నీ అడగొద్దు అని కూడా చెప్పాడు. కొత్త ఐడియా, కొత్త స్టోరీ లైన్, దీంతో అతను చాలా అద్భుతాలు చేశాడు. ఇందులో ఏంటంటే బౌద్ధ మత సన్యాసులు, ఈ మాంక్స్ అనేవాళ్ళు అక్కడక్కడ ఉండేటువంటి వాళ్ళు ఈ పుస్తకాలను కాపాడుతూ ధర్మాన్ని ఎలా కాపాడుకుంటూ వచ్చాడో చెప్పి, మళ్ళీ హిందూ ధర్మంలో ఉండేటువంటి రాముడు అతడి యొక్క ధనుస్సు కోదండం ఎలా మిరాయిగా హీరోకు ఉపయోగపడింది అనేది. ఇది స్టోరీ ఎన్నుకోవడంలో తేజాను మనం బాగా అభినందించాలి. ఆయనకు ఓ బేబీ, హనుమాన్ తర్వాత తీసినటువంటి సినిమా, కానీ చాలా హీరోలో చాలా మెచ్యూరిటీ కనిపించింది. సినిమా థియేటర్లో చూస్తే మాత్రం ప్రేక్షకుడు చాలా ఎంజాయ్ చేస్తాడు. చాలా అద్భుతమే అని చెప్పాలి. ఇప్పుడున్నటువంటి చాలా వరకు వచ్చినటువంటి సినిమాలలో చాలా మంచి సినిమా అని చెప్పవచ్చు. మొత్తం మీద టీంని వాళ్ళందరినీ అభినందిస్తూ చూడవలసినటువంటి సినిమా, మంచి సినిమాగా మిరాయి మిగిలిపోతుంది. Thank you.